నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఒంగోలు పార్లమెంటు స్థానంలో TDP అధినేత చంద్రబాబు వ్యూహం మార్చారు. ఒంగోలు లోక్సభ టికెట్ ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డికే ఇవ్వాలని నిర్ణయించారు. శ్రీనివాసులరెడ్డితో పాటు ఆయన కుమారుడు రాఘవరెడ్డి అభ్యర్థిత్వాన్ని పార్టీ మొదట పరిశీలించింది. అయితే అనూహ్య పరిణామాలతో శ్రీనివాసులరెడ్డి వైపే మొగ్గు చూపింది. తనయుడి కంటే తండ్రికి సీటిస్తేనే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తేలడంతో ఒంగోలు ఎంపీ టికెట్ను మాగుంట శ్రీనివాసులరెడ్డికి ఖరారు చేసినట్టు తెలుస్తుంది. ఇటీవలే మాగుంట శ్రీనివాసులరెడ్డి తన తనయుడు రాఘవరెడ్డితో కలిసి TDP లో చేరారు. మాగుంట రాఘవరెడ్డికి ఒంగోలు పార్లమెంట్ సీట్ ఇవ్వనున్నారనే ప్రచారం కూడా జరిగింది. శ్రీనివాసులరెడ్డి కూడా తాను రాజకీయాల నుంచి రిటైర్ అవుతున్నానని, తన తనయుడు పోటీ చేస్తారని చెప్పారు. కానీ కొడుకుకి బదులుగా తండ్రికి సీటు ఇవ్వడం మేలనే నిర్ణయానికి చంద్రబాబు వచ్చారు. ఏపీలో మొత్తం 25 పార్లమెంట్ స్థానాలు ఉండగా పొత్తుల్లో భాగంగా TDP 17 స్థానాల్లో పోటీ చేస్తుంది. ఇటీవల TDP అధినేత చంద్రబాబు 13 ఎంపీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. ఒంగోలుతో పాటు విజయనగరం, కడప, అనంతపురం సీట్లకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. అయితే ఒంగోలు లోక్సభ స్థానానికి మాగుంట శ్రీనివాసులరెడ్డి పోటీ చేస్తారని ఆయన తనయుడు రాఘవరెడ్డి కూడా ఒక ప్రకటనలో తెలిపారు. Congress పార్టీ నుంచి రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన మాగుంట 1998, 2004, 2009 ఎన్నికల్లో ఆ పార్టీ తరపున ఒంగోలు ఎంపీగా పోటీ చేసి గెలిచారు. 2014 ఎన్నికల్లో TDP లో చేరి అక్కడి నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడారు. 2015లో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. 2019 ఎన్నికలకు ముందు మార్చిలో TDP కి రాజీనామా చేసి వైసీపీలో చేరారు. 2019 ఎన్నికల్లో వైసీపీ తరపున ఒంగోలు ఎంపీ స్థానం నుంచి పోటీ చేసి గెలిచారు మాగుంట శ్రీనివాసులరెడ్డి. అయితే ఈసారి మాగుంటకు జగన్ టికెట్ నిరాకరించారు. శ్రీనివాసులరెడ్డికి టికెట్ ఇప్పించుకోవడం కోసం మాజీ మంత్రి బాలినేని విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ అవన్నీ బెడిసికొట్టడంతో తన దారి తాను చూసుకున్నారు మాగుంట. ఒంగోలు లోక్సభలో TDP గెలిచి దాదాపు 25 ఏళ్లు గడుస్తుంది. దీంతో ఈసారి ఒంగోలు పార్లమెంట్ సీట్ను TDP చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మాగుంట రాకతో TDP కి కొండంత బలం వచ్చిందని పార్టీ భావిస్తుంది. మాగుంట కుటుంబం ప్రకారం జిల్లాలో 30 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉంది. పార్లమెంట్ పరిధిలో ఆయనకు మంచి పరిచయాలున్నాయి. ఇక్కడ నుంచి వైసీపీ తరఫున పోటీ చేస్తున్న స్థానికేతరులైన చెవిరెడ్డిని చిత్తుగా ఓడించేందుకు ప్రణాళిక కూడా సిద్ధం చేసుకున్నారు మాగుంట. జిల్లాలోని పశ్చిమ ప్రాంతంలో గిద్దలూరు, కనిగిరి, మార్కాపురం, ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాల్లో వైసీపీ ఆధిపత్యానికి ఎలాగైనా గండి కొట్టి తీరాలని మాగుంట శ్రీనివాసులరెడ్డి భావిస్తున్నారు. ప్రస్తుత పరిణామాలు అంచనా వేస్తే ఎర్రగొండపాలెంలో మినహా మిగతా నియోజకవర్గాల్లో వైసీపీ చెమటోడ్చాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తంగా ఒంగోలు పార్లమెంట్లో Chevireddy versus Magunta, local versus non లోకల్గా సాగుతున్న వార్లో విజయం ఎవరు సాధిస్తారో వేచి చూడాల్సిందే. ఇదే meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.